వాల్మీకి దొంగ నుండి మహర్షిగా మార్పు. ప్రతిభ ఎలా నిర్వచించబడుతుంది? మన మొదలు ఎక్కడంటే అక్కడ, లేక మన ఆప్త నిర్ణయాలకు, మన ప్రయాణాలకు సంబంధించిన మార్పుల్లో ఉందా? ఈ ప్రశ్నకు సమాధానమే వాల్మీకి కథ, ఒక దొంగ నుండి మహర్షిగా మారిన అద్భుత ప్రయాణం. ఇతని పేరు రత్నాకరుడు. ఒకప్పుడు దొంగగా జీవిస్తూ హింసా చర్యలు చేపట్టి రోడ్డు సారే దోచుకునే జీవితం గడిపేవాడు. అతని చేయి ఎక్కడ పడితే అక్కడా అమాయకులపై పడేది. తన కుటుంబాన్ని పోషించడానికే ఈ పనులు చేస్తున్నానంటూ అతడు సమర్థించుకునేవాడు. కాని సామాన్యపు భయపెట్టే వ్యక్తిగా ఉన్న అతని జీవితంలో ఒక ఎదురుదెబ్బ అతని దిశను పూర్తిగా మార్చేయింది. ఒక రోజున రత్నాకరుడు అడవిలో ఒక ఋషిని ముఖాముఖిగా కలుసుకున్నాడు. రత్నాకరుడు తన పాత స్వభావానికి తగ్గట్టే సమస్యను ఎదుర్కొంటుంటే ఆ ఋషి ఒక సాధారణమైన ప్రశ్న వేశాడు. ఈ పాపాల భారాన్ని నీ కుటుంబ సభ్యులు కూడా మోయగలరా? రత్నాకరుడు ఆశ్చర్యపోయాడు. అతడికి అసలు పరిపాలనా సమస్యలు మొదలయ్యాయి. తానే తప్ప తన నేరాలకు మరెవరూ బాధ్యులు కారన్న విషయం తెలిసింది. ఆ సంగతి తెలుసుకున్న రత్నాకరుడు మార్పు మార్గాన్ని వెతుకుతూ ఋషిని అడిగాడు. నేను పాపాల నుండి విముక్తి చెందడానికి సాధ్యమేంటి? ఋషి జవాబు ఇచ్చాడు. ధ్యానం చేయడం, సత్య మార్గంలో ఉండడాన్ని పాటించడం. అంతే. తన గతాన్ని విడిచి పునశ్చేయడానికి రత్నాకరుడు సంకల్పం చేసుకుని కొత్త జీవితం ప్రారంభించాడు. ధ్యానం, త్యాగం మరియు దీక్ష అనేవి రత్నాకరుడిని వాల్మీకి వారి మహర్షిగా మార్చాయి. ఆయన పాత జీవితాన్ని తెంచుకుని పునరుద్ధరించుకుని కొత్త వెలుగులోకి వచ్చారు. రత్నాకరుడి ఈ మార్పు సర్పం తన చర్మాన్ని తొలగించినట్టు ఉంది. అతడి గతాన్ని విడిచి ప్రస్తుతం ఒక కొత్త వెలుగైన వ్యక్తిగా ఎదిగాడు. మహర్షి వాల్మీకి రామాయణాన్ని రచించడం ద్వారా సమాజానికి వెలుగును అందించారు. ఆయన జ్ఞానంతో నిండిన ఆ అద్భుత గాథ ధర్మానికి, న్యాయానికి మరింత ప్రసారం చేస్తుంది. వాల్మీకిని మహాంసులు చేసిన ఈ కార్యం అతని జీవితాన్ని సమాజానికి ఒక వెలుగునిచ్చిన ఘట్టంగా నిలిచిపోయింది. వాల్మీకి జీవిత ప్రయాణం తన మనసులో స్వచ్ఛతకు మార్గం చూపించింది. మనకు ఒక అద్భుతమైన సందేశం అందిస్తుంది. మన గతం ఎంత ప్రబలమైనా నిజాయితీగా మార్పు కోరితే మెలకువతో మార్చుకునే పటిమ ప్రతి మనిషిలో ఉంది. వాల్మీకి పాత్ర మనతో చెప్పే ముఖ్య సందేశం ఇంతే: ఒకరిని నిందించకుండా మన పాతికకు బాధ్యత కలిగి ఎప్పటికైనా మనం బయటపడే మార్గం ఉందనే దృఢ నమ్మకం కలిగి ఉండాలి. ఈ కథ మనలో ప్రతిభాషకంగా అసలు స్ఫూర్తిని పెంచాలి. మన ప్రతిరోజు చిన్న మార్పులతో క్రమంగా పెద్ద మార్పును తీసుకురాగలమనే ఆలోచనతో జీవించాలి. మన జీవితంలో మనం చేసే ప్రతి నిర్ణయాన్ని ఆలోచించిన విద్య మాధ్యమంగా మార్చకుండా ధర్మపథాన్ని కలిగి ఉండాలి.
జీవితాన్ని అందమైన మార్గంలో మలచుకునేందుకు వాల్మీకి తీయగలిగిన కథ మనకు విశేషంగా స్ఫూర్తి ఇవ్వాలి. మీరు ఎప్పుడైనా భావించినట్లుగా ఉండకపోయినా కూడా వాల్మీకి చెప్పిన మార్గం మీకు సాధ్యం అని తెలియాలి. ఏదైనా పొరపాట్లు మీ జీవితాన్ని నిర్ణయించడం లేదు. ప్రధానంగా మనిషి ఉండాల్సింది ఏమిటి అంటే సిద్ధాంతానికి, కాంతికి మార్గం చూపించే వ్యక్తిగా. మీ కథ మీ సొంతమైనట్లుగా మార్చుకోండి. వాల్మీకి భావంతో మీ జీవితంలో ఒక్కో అద్భుతమైన అధ్యాయాన్ని రాయడం ప్రారంభించండి.